ఎస్, ఈరోజు మనం Mahindra XEV 9e Pack 2 review అయితే తెలుసుకుందాం. Hello everyone, this is Zakir Hussain. Yes, ఈరోజు మనం Mahindra XEV 9e Pack 2 review అయితే తెలుసుకుందాం. సో చూస్తున్నారు కదా, కార్ అయితే రెడ్ కలర్లో మామూలుగా లేదనమాట. సో ఈరోజు దీని రివ్యూ తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనతోటి షోరూమ్కి సంబంధించిన మేనేజర్ ఉన్నారు, welcome చెప్పేద్దాం. So hello sir, hi.
Hi.
Name ఏంటి సార్? జావేద్.
జావేద్ ఖాన్.
Okay, yes. So review ఈసారి ఎప్పటిలాగానే మహీంద్రా వాళ్ళు ఎప్పటికప్పుడు సో కొత్తవి లాంచ్ చేస్తూ ఉంటారు.
అవును,
సో ఏంటి సార్ ఈ ప్యాక్ 2 రివ్యూ అసలు?
నార్మల్గా మీ అందరికీ తెలిసిందే, Mahindra two global icons electric ఎస్యూవీస్లో Mahindra వచ్చింది, లాంచ్ అయ్యింది.
Yes
అండ్ మేము ప్రజెంట్ ఇప్పుడు ఈ ఎలక్ట్రిక్ ఎస్యూవీస్ ప్రజెంట్ ఉన్న మార్కెట్లో fastest selling electric SUVs అన్నట్టు.
yes
మనం దాదాపుగా చూస్తే మొన్నటి వరకు 10,000 vehicles in just 70 days, present ఆ ఫిగర్ 15,000 దాటిపోయింది.
yes
కాబట్టి మీరు ఎలక్ట్రిక్ వెహికల్స్లో చాలా ఉన్నాయి ఎలక్ట్రిక్లో, బట్ మహీంద్రా ఎలక్ట్రిక్ ఎస్యూవీస్లో ఒక ఎస్యూవీ ఎలక్ట్రిక్ ఇంత ఫాస్ట్గా మూవ్ అవడం ఈ ప్రైస్ రేంజ్లో ఇది ఫస్ట్ టైం. సో అలాగే మనం చూడొచ్చు, వెహికల్ చాలా స్టైలిష్ ఉంటుంది, క్లాసీ ఉంటుంది.
okay.
అలాగే దీని ఫీచర్స్ కూడా 100% అట్రాక్టివ్ కలర్.
So colour కూడా చాలా రెడ్ అంటేనే మనకి చాలా అట్రాక్టివ్ గా అనిపిస్తుంటుంది.
దీంట్లో ఉన్న ఫీచర్స్ కూడా అలాంటిది. ఎందుకంటే ఇది ఒక ఇంగ్లో ప్లాట్ఫామ్ పైన ఉంది.
Yes
INGLO nothing but India for global, అంటే ఒక ఎక్స్పోర్ట్ క్వాలిటీ.
yes
మీరు ఒక బార్న్ ఇండియన్ అంటే ఇండియన్ మ్యానుఫ్యాక్చర్ OEM నుంచి ఇలాంటి ప్రోడక్ట్ ఎక్స్పెక్ట్ చేయడం, అలాంటి ప్రోడక్ట్ ఇంత క్రాఫ్టెడ్గా అంత సుపీరియర్ టెక్నాలజీతో పాటు ప్లస్ సేఫ్టీ రేటింగ్లో కూడా మనం 5 స్టార్ రేటింగ్ ఉంది భారత్ ఎన్క్యాప్.
yes.
కాబట్టి చాలా మందికి ఇష్టం.
బుకింగ్స్ ఎలా ఉన్నాయి సార్ యాక్చువల్లీ దీన్ని?
చాలా చాలా ఉన్నాయండి బుకింగ్స్ అలా ఉన్నాయి. మాది యాక్చువల్ ప్యాక్ 3 మొన్నటి వరకు మనం టాప్ మోడల్ సేల్ చేసాం. బట్ ఇప్పుడు ప్యాక్ 2 అనేది సెకండ్ వేరియంట్ XEV 9eలో ఇది ఈరోజు లాంచ్ అయ్యింది.
Yes.
దీంట్లో కూడా 2 అట్రాక్టివ్ బ్యాటరీ ప్యాక్స్ ఉన్నాయి. ఒకటి 59 కిలోవాట్, రెండోది 79 kilowatt.
Okay
79 kilowatt battery తీసుకుంటే మీకు 500 కిలోమీటర్స్ రేంజ్ వస్తుంది.
ఓకే. యాక్చువల్లీ మనకి బ్యాటరీ విషయానికి వస్తే ఎలా ఉంటుంది సార్? దానికి ఛార్జింగ్ కావచ్చు, సో ఎంత ఎన్ని కిలోమీటర్స్కి వస్తుంది అంటారు
నార్మల్గా ఈవీస్ అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ cars తీసుకుంటే అందరికీ యాంగ్జైటీ ఉంటుంది, ఎన్ని కిలోమీటర్ తిరగచ్చు, ఒకసారి ఛార్జ్ పెడితే ఎన్ని, మళ్ళీ ఎప్పుడు ఛార్జ్ పెట్టాలి, ఒకవేళ హైవేలో వెళ్తే ఎలా అని.
సార్? Excuse me sir, remote ఉన్నదా? ఇదేం కార్ రిమోట్ కాదు అది.
మన దగ్గర ఏంటంటే మహీంద్రాలో ఈ మనం ఇచ్చే బ్యాటరీ ప్యాక్లో 79 kilowatt and 59 kilowatt battery ప్యాక్స్లో 79 kilowatt battery pack మీకు 500 కిలోమీటర్స్ రేంజ్ వస్తుంది.
yes
అంటే యూజువల్గా సిటీలో తిరిగే వాళ్ళకి ఒక వారం కంటే ఎక్కువ పడవచ్చు charging. Charging time 11 kilowatt charger ఉంటుంది మన దగ్గర, 7 hours max.
Yes.
Apart from that మీకు ఆ వెహికల్లో ఏంటంటే బ్యాటరీ 20 to 80% in just 20 మినిట్స్లో ఛార్జ్ చేసే కెపాసిటీ ఉంది ఈ బ్యాటరీ.
సో ఎస్, నాకు ఈ కార్లో కాస్త ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే సో మూవింగ్ అనమాట. సో ఇది 9 మీటర్స్ వరకు లోపల పర్సన్ ఎవరు లేకున్నా కూడా, సో 9 to 6 మీటరా లేకుంటే? ఓకే, 6 మీటర్స్.
6 మీటర్స్ అండి. 6 మీటర్స్ ఎలా అంటే మీకు వెహికల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎప్పుడైనా టైట్ పార్కింగ్ స్పాట్ ఉన్నప్పుడు డ్రైవర్ డోర్ ఓపెన్ చేసి ఎక్కలేనప్పుడు ఈ ఫీచర్ మనం ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము.
అవును. ఎస్
చాలా మందికి one of the convenience feature ఇది.
ఎస్ అవును.
ఇది ఎలా అంటే మీకు ఈ ప్రజెంట్ మీరు చూస్తున్న కీలో 4 ఆప్షన్స్ ఉన్నాయి. లాక్, అన్లాక్, బూట్ ఓపెన్ చేయొచ్చు ఇక్కడ నుంచి, And మీరు ఏసీ కూడా ఇక్కడ నుంచి ఆన్ చేయొచ్చు.
Yes. ఓకే.
వెహికల్ మూవ్ చేయాలంటే మనం ఫస్ట్ లాక్ చేసి ప్రీ కండిషనింగ్ అంటే ఏసీ ఆన్ చేస్తే 10 సెకండ్స్ తర్వాత మీరు ఫస్ట్ ఇండికేటర్ బ్లింక్ అవుతుంది మీకు.
ఎస్
Then మీరు arrow front and rear arrow ఉంటుంది, యారో హోల్డ్ చేస్తే మీకు వెహికల్ ముందైనా వెనకైనా మీరు చేయొచ్చు.
ఎస్, నిజంగా చాలా ఇంట్రెస్టింగ్ అనే చెప్పాలి, ఎందుకంటే చాలా చోట్ల పార్కింగ్ ప్లేసెస్లో చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు.
చాలా ఇంట్రెస్టింగ్, యాక్చువల్ ఫస్ట్ టైం చాలా one of the wow feature and stylish feature అనుకోవచ్చు. ఎవరి ముందైనా పోస్ట్ కొట్టాలనుకుంటే మనం వెళ్ళి జస్ట్ ఇలా కీతో బయటికి తీసుకుంటే ఇలా బాగుంటుంది.
ఎస్, అవును. యాక్చువల్లీ ఇక్కడ చూపించవచ్చు, బట్ కొన్ని ఇష్యూస్ వల్ల చూపించలేకపోతున్నాం. సో ఎస్, ఇక మనం కార్లోకి వెళ్ళిపోదాం, కార్ రివ్యూలోకి వెళ్దాం.
షూర్. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కార్ గురించి తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బేస్, ఈ వెహికల్ అంటే ఎలక్ట్రిక్ వెహికల్ ఎలా ఉంది, ఎలా తయారైంది, దాని గురించి మనం ఒక ఇంగ్లో ప్లాట్ఫామ్ పెట్టాము ఇక్కడ.
ఎస్. సో ఎస్, సో ఇక్కడ మనకి చూసుకోవచ్చు, చాలా క్లారిటీగా ఇక్కడే కనిపిస్తుందని చెప్పాలి.
యాక్చువల్గా ఇది ఒక ఇంగ్లో ప్లాట్ఫామ్. వెహికల్ చేసేస్ ఇలా ఉంటుంది. ఇది ప్లాట్ఫామ్.
Yes.
దీంట్లో ఇది టోటల్గా 79 కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ ఇక్కడ వరకు వస్తుంది.
ఓకే.
అండ్ మీరు అక్కడ చూడగలిగితే ఫ్రంట్ విజిఆర్ మీకు మోటార్ ఉంటుంది, అంటే పవర్ స్టీరింగ్ అది.
ఓకే.
అండ్ నెక్స్ట్ మీకు దీంట్లో ఐలింగ్ సస్పెన్షన్ ఉంది, intelligent idling suspension, adaptive suspension అంటాం మనం. అడాప్టివ్ సస్పెన్షన్ అంటే ఎలా ఉంటుందంటే the damping force మనకు పర్ సెకండ్ 70 టైమ్స్ క్యాల్కులేట్ చేస్తుంది. అంటే మీరు ఎప్పుడైనా బంపీ రోడ్స్లో వెళ్ళినప్పుడు కానీ స్పీడ్ బ్రేకర్స్లో వెళ్ళినప్పుడు కానీ మీకు రైడ్ చాలా కంఫర్ట్ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఇదంతా మానిటర్ చేసేది Maya. Maya is nothing but Mahindra artificial intelligence architecture. మనం రూపొందించిన ఆర్కిటెక్చర్ అది ఒక సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్. దానికి మనం వాడుతున్న ప్రాసెసర్ స్నాప్ డ్రాగన్ క్వాల్కామ్ ప్రాసెసర్ వాడుతున్నాము. దీంట్లో ర్యామ్ 24 GB ఉంది, 24 GB ఉంది.
RAM 24 GB. Okay ఓకే.
ల్యాప్టాప్లో కూడా లేదు, మీ ఫోన్లో కూడా లేదు.
దీనికి మామూలుగా ఇక్కడ మనం చూడొచ్చా ఛార్జింగ్ ఎక్కడ అవైలబుల్?
ఇది యాక్చువల్గా ఇది ప్లాట్ఫామ్ అండి. ఇది ప్లాట్ఫామ్ ఇలా ఉంటుంది.
ఎస్, వీటి పక్కన సైడ్కి.
ఇది బ్యాటరీ అనుకోండి, ఇది రేర్, ఇది ఫ్రంట్, ఇలా ఉంటుంది.
ఓకే ఓకే, అట్లా ఉంటుందండి. ఓకే, ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది సార్ మా?
500.
500 కిలోమీటర్స్.
ప్రైజ్?
కానీ మనం సర్టిఫైడ్ 656.
ఓకే, మనం ప్రైస్ అవన్నీ కూడా డిస్కస్ చేయొచ్చు కదా ఇందులో?
చేయొచ్చు. ఇది ex-showroom 24.9 lakhs, 24.9 lakhs.
22నా? 24. మామూలు మహీంద్రా వాళ్ళు ఎప్పటికప్పుడు అంటే ఎన్ని మంత్స్కి, ఇయర్స్కి ఇట్లా కొత్తవి లాంచ్ చేస్తుంటారు బ్రదర్?
యాక్చువల్గా అంత యాక్చువల్ ప్యాక్ 2 ఉంది, ఇంకా ప్యాక్ 1 కూడా వేరియంట్ రావాలి, అది కూడా వస్తుంది.
ఓకే.
ఇది ఏంటంటే ఎందుకు అడ్వాన్స్ అంటే ఇది మనం ఇచ్చే battery warranty life time warranty.
Okay.
అంటే ఏ మ్యానుఫ్యాక్చర్ కూడా ఇది లైఫ్ టైం వారంటీ ఇస్తున్నాము. Life time in the sense 15 years అన్నమాట.
ఓకే, అంటే ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే మహీంద్రా వాళ్ళు ఎప్పటికప్పుడు ఇలాంటివి వదులుతుంటారు కొత్త కొత్తవి.
వాళ్ళ ఆల్రెడీ ప్రోగ్రామ్స్ ఉంటాయి.
ఎస్.
ఇది వచ్చింది, నెక్స్ట్ ఇంకా 7 సీటర్ కూడా రావచ్చు. ఏది వచ్చినా కూడా వెబ్సైట్లో అప్డేట్ అవుతూ ఉంటుంది.
అంటే నేను అనేది ఇప్పుడు ఇట్లా కొత్త కొత్తవి ఎన్ని ఇయర్స్కి మామూలుగా మంత్స్కి ఇట్లా వదులుతూ ఉంటారు అంటున్నా.
మీకు ఒక ఇయర్లో ప్లాన్ ప్రకారం 2-3 కూడా ఉంటాయి.
ఓకే, 6-4 మంత్స్ ఇయర్కి ఇలాంటి మోడల్స్ వదులుతూ ఉంటారు.
3, 4 ఇప్పుడు నవంబర్ 2024 లాంచ్ అయింది, సేల్ స్టార్ట్ అయింది మీకు ఈ 2025 మార్చ్ నుంచి.
ఎస్. ఓకే, సో ఎస్ చూస్తున్నారు కదా, సో లోపల కూడా ఎలా ఉందో చూసేద్దాం ఒకసారి. సో ఎస్ జావిద్ గారు, మామూలుగా బయట అయితే చూసేసాము, లోపల మనకి మామూలుగా బ్యాటరీ దీనికి ఎట్లా ఉంటుందంటే ఏం చెప్తారు?
సార్ బ్యాటరీ గురించి నేను ఇందాక మీకు చెప్పాల్సింది. యాక్చువల్గా మనము బ్యాటరీకి లైఫ్ టైం వారంటీ ఆఫర్ చేస్తున్నాము.
ఓకే.
నేను ఏ మ్యానుఫ్యాక్చర్ చేయలేదు, మనం చేస్తున్నాము life time battery warranty. Life time in the sense 15 years vehicle validity sir.
Okay, 15 years.
15 years మీకు బ్యాటరీ Warranty. మీరు పీస్ ఆఫ్ మైండ్ ఉండొచ్చు. ఒకసారి వెహికల్ తీసుకున్నారంటే మీరు through out the life time మీరు పీస్ ఆఫ్ మైండ్ ఉండొచ్చు, బ్యాటరీకి ఏం కాదు. ఎందుకంటే మేము దానికి టెస్ట్ చేసిన కిలోమీటర్స్ సార్ 55 lakhs kilometres మేము టెస్ట్ చేసాము.
Okay.
దాంట్లో 51 టెస్ట్ రిగ్రెస్ టెస్ట్ అయ్యింది, సబ్మర్స్ టెస్ట్, ఎలక్ట్రిక్ టెస్ట్, ఇంకోటి fire safety test And మీకు వైబ్రేషన్ టెస్ట్, ఇవన్నీ చాలా టెస్ట్ అయ్యేది బ్యాటరీ.
Yes. ఓకే, అట్లనే ఇప్పుడు ఈ ఛార్జింగ్ విషయానికి వస్తే మామూలుగా ఎంతసేపు ఛార్జ్ పెట్టాల్సి ఉంటుంది మామూలుగా?
సార్ దీంట్లో రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి మనం నార్మల్గా ఏసీ డీసీ అంటాం. ఏసీ అంటే ఇంట్లో current, DC direct current ఉంటుంది.
ఓకే.
మీరు నార్మల్గా ఇంట్లో కరెంట్ ఒక 11 కిలో వాట్ ఛార్జర్తో ఛార్జ్ చేస్తే కనుక 0 to 100 మీకు 7 to 8 hours పడుతుంది.
ఓకే.
మన దగ్గర చాలా వరకు కమర్షియల్ ఛార్జర్స్ ఉన్నాయి సార్.
ఓకే.
సిటీలో కానీ హైవేస్లో ఇవాళ రేపు చాలా అయిపోయాయి. 60 Kilo watt charger, 120 kilo watt charger అన్న వెహికల్ మాత్రం 175 కిలో వాట్ ఛార్జర్ వరకు సపోర్ట్ చేస్తుంది సార్.
yes.
మీరు 20 to 80% of charging in 20 minutes. అంటే మీరు పిజ్జా ఆర్డర్ చేస్తే పిజ్జా రాదు, కానీ ఛార్జింగ్ 80% ఓకే.
ఎస్. అవును. ఎస్, నిజంగా ఈ రోజుల్లో ట్రాఫిక్ కావచ్చు, సో ఇదంతా పొల్యూషన్, ఎంత పొల్యూషన్ అవుతుంది, ఇలాంటి ఎలక్ట్రికల్ వెహికల్స్ ప్రతి ఒక్కరు నిజంగా.
ఇది eco friendly sir. Yes, eco friendly mobility పెంచడానికి సస్టైనబుల్ గురించి చాలా
yes, అవును, ప్రకృతిని దృష్టిలో పెట్టుకుని కూడా ఇలాంటివి లాంచ్ చేస్తూ ఉంటారు కదా.
చేయాలి సార్. ఎందుకంటే మహీంద్రా ఇప్పుడు మనం యాజ్ ఏ ఇండియన్ OEM మనం ఆలోచించేది కూడా మన వాళ్ళకి ఎలా మనం మంచి ప్రోడక్ట్ ఇవ్వాలి కాబట్టి మన వాళ్ళ దృష్ట్యా అలాంటి ప్రోడక్ట్స్ మనం చేసాం సార్.
సో ఎస్.
చాలా మందికి నచ్చింది కూడా అలాగే, అందుకే ఇంత ప్రేమ చూపించారు మా ప్రోడక్ట్ మీద.
ఎస్, అట్లానే.
దానికి చాలా చాలా ధన్యవాదాలు చెప్పాలి కస్టమర్స్కి.
ఎస్, బుకింగ్స్ అన్నీ ఎలా ఉన్నాయి సార్?
బుకింగ్స్ చాలా బాగున్నాయి సార్. అండ్ డీటెయిల్స్ ఆల్రెడీ మీకు చెప్పాను.
ఎస్.
15,000 మార్క్ మేము దాటేసాము.
ఓకే, 15,000 వరకు
15,000 వెహికల్స్ మేము ఆల్రెడీ దాటేసాము. ఇన్ ఫర్దర్ కూడా అవుతున్నాయి సార్.
ఓకే, నెక్స్ట్ మనం ఇక బ్యాటరీ అయిపోయింది కదా, నెక్స్ట్ ఇంజిన్ విషయానికి వస్తే.
సార్ యా, దీంట్లో ఏంటంటే సార్ ఇంజన్ మోటార్ ఉంటుంది. 210 కిలోవాట్ పవర్ ఉంటుంది sir. 210 kilowatt is equal to 280 bhp.
Okay.
1 kilowatt అంటే ఎంత సార్? నార్మల్గా చెప్తాను మీకు. మన ఇంట్లో వాడే మోటార్ 1 kilowatt ఉంటుంది.
Yes.
అది 3 ఫ్లోర్స్ వరకు మీకు నీళ్ళు తీసుకోగలుగుతుంది 3 సెకండ్. అలాంటిది ఈ వెహికల్లో 210 కిలోవాట్ మోటార్ ఉంది సార్.
Okay, 210.
దీంట్లో మనం స్పోర్ట్స్ మీరు మోడ్లో, మీరు రేస్ మోడ్లో వెళ్తే 0 to 100 6.7 సెకండ్స్లో వెళ్ళిపోవచ్చు.
ఓకే.
అంత యాక్సలరేషన్ స్పీడ్ ఉంటుంది.
సో మామూలుగా మనం ఛార్జింగ్ పెట్టిన తర్వాత అంటే ఎన్ని కిలోమీటర్స్ ఎంత ఉంటుంది మైలేజ్?
ఎస్ సార్, మీకు ఏంటంటే ఇక్కడ మన ఆల్రెడీ డిస్ప్లే ఉంటుంది, ఎంత ఛార్జ్ అయ్యింది, ప్లస్ దీంట్లో ఎంత రేంజ్ ఇంకా ఉంది, మీరు ఎప్పుడు ఛార్జ్ చేయొచ్చు.
ఓకే. ఓకే.
సో మనం ఈ సెంట్రల్ ఇన్ఫర్మేషన్ డిస్ప్లేలో కూడా మీకు ఎనర్జీ సంబంధించినవన్నీ డీటెయిల్స్ కూడా వస్తాయి. మీ బ్యాటరీ దేంట్లో కన్సంప్షన్ అవుతుంది, దేనికి ఎక్కువ మీరు యూస్ చేస్తున్నారు, పవర్ సేవింగ్ మోడ్ కూడా దీంట్లో ఉంటుంది.
ఓకే.
అండ్ ఓవరాల్ మీరు ఎంత ఛార్జ్ చేశారు, ఎంత వెళ్ళొచ్చు వితౌట్ ఏసీ, విత్ క్లైమేట్, అంటే ఏసీ ఆఫ్ చేస్తే మీరు ఇంకే ఎంత వెళ్ళొచ్చు అంటే మీకు కనిపిస్తుంది సార్.
Yes.
అండ్ సార్ దీంట్లో మెయిన్గా యూనిక్ పాయింట్ ఏంటంటే, చూసారా ఈ స్క్రీన్ చూసారా?
ఎస్, అవును, స్క్రీన్ టీవీ స్క్రీన్ లాగానే ఉంది.
సినిమాటిక్ వైడ్ స్కోప్ స్క్రీన్ సార్ ఇది. 12.3 inches per screen. అంటే దీన్ని మనం DID అంటాము, driver information display, CID central information display and passenger interactive display.
okay.
దీంట్లో మీకు ఒకసారి అది ఫన్ అండ్ వర్క్ ప్రెస్ చేయండి సార్. దీంట్లో మీకు 60+ అప్లికేషన్స్ ఉంటాయి.
వావ్. సో ఎస్, మనం ఒకసారి సౌండ్ కూడా ఒకసారి చెక్ చేసి చూద్దాం.
100% మీరు సౌండ్ వినాలి సార్.
Okay. వావ్.
సౌండ్ చూస్తున్నారా?
Yes, అవును.
Powerful sound.
हो जाऊं पागल पागल। तू चले जहाँ जहाँ पर दिल मेरा झुके वहाँ पर मुझसे ही मुझे चुराने वाले।
దీంట్లో ఒక interesting చెప్తాను సార్.
Yes, sound actual.
మనం Sound system యాక్చువల్గా మహీంద్రా సోనిక్ స్టూడియో అని చెప్తాం మనం. దీంట్లో 16 speaker Harman Kardon sound system ఉంది with Dolby Atmos.
Okay, 60.
And మనం దీంట్లో వెన్యూ స్కేప్స్ కూడా ఉంటుంది సార్. అది ఎలా ఉంటుంది అనేది మీకు చెప్తాను. సౌండ్ ఎక్స్పీరియన్స్లో మన దగ్గర వెన్యూ స్కేప్స్ అని ఉంటుంది.
Okay.
Venue scape nothing but sir, మీరు ఆ వెన్యూలో ఉన్నప్పుడు ఆ సౌండ్, ఆ అట్రాక్టివ్ చరిష్మా ఎలా ఉంటుందో అది మీరు ఫీల్ అవ్వచ్చు.
Yes.
ఎగ్జాంపుల్గా నేను మీకు చూపిస్తాను, వన్ సెకండ్.
ఇది Wembley stadium venue sir.
Yes.
ఎక్కువ వస్తుందా?
వావ్.
మీరు మాట్లాడినా ఇది స్క్రీన్, మీరు గట్టిగా లౌడ్ చేసిన స్క్రీమ్ చేసినా అది మీకు ఎక్కువ వస్తుంది. ఏంటంటే మీరు అక్కడ వెన్యూలో ఉన్నప్పుడు ఎలా ఎంజాయ్ చేస్తారో అలా మీకు సౌండ్ క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. అలా మీరు ఎంజాయ్ చేయొచ్చు. దీంట్లో 3 వెన్యూస్ ఇచ్చాం మనము.
ఒకసారి మనం ట్రై చేద్దాం.
Sure, 100%.
Sairam.
So Royal Opera House, Mumbai, depends on venues.
Wow,
మీకు డిఫరెంట్ సౌండ్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా వినిపిస్తూ ఉంటుంది. దీంట్లో ఒకవేళ మీరు సాంగ్ ప్లే చేస్తే ఎలా ఉంటుందో చూడండి. సౌండ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది.
wow, ఎక్సలెంట్. థియేటర్ వైబ్ని మించి ఉన్నట్టుంది.
ఎందుకంటే సార్ మన దీంట్లో డాల్బీ అట్మాస్ ఉంది అండ్ ఆడియో మిక్సింగ్ కూడా ఏఆర్ రెహమాన్ గారు చేశారు కాబట్టి మీకు ట్యూనింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఓకే.
Apart from Dolby Atmos AR Rahman గారు ట్యూనింగ్ చేశారు కాబట్టి it is amazing.
yes.
And next మీరు చూడాలంటే సానిక్ సూట్ ఉంటుంది దీంట్లో. Sonic suite and artificial sound sir. ఎలా అంటే మీరు వెహికల్, ఎందుకంటే డ్యూటీ ఎలక్ట్రిక్ వెహికల్ దీంట్లో మీకు సౌండ్ ఉండదు. ఇది మీరు ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు, డిపెండ్స్ ఆన్.
ఎస్.
ఇట్లాంటి చాలా చాలా ఫీచర్స్ ఉంటాయి సార్, చాలా ఉంటాయి.
ఎస్. అవును.
మీరు ఈ వెహికల్లో, ఎందుకంటే ఇది చాలా అడ్వాన్స్డ్ ఎలక్ట్రిక్ ఎస్యూవీ సార్. ఎందుకంటే గ్లోబల్ ప్రోడక్ట్ ఇది. Globally Mahindra global bench mark కాంపిటీషన్లో ఈ ప్రోడక్ట్ తీసుకొచ్చింది ఇండియన్ మార్కెట్లో
ఎస్, దీని ఫ్యూచర్స్ మాత్రం మామూలుగా లేవు. సో మనం ఇంకా దీని గురించి మాట్లాడుకుంటే జావేద్ గారు, సో ఎస్
సార్. ఇది చూడండి సార్, మనం హోమ్ స్క్రీన్ కన్సోల్ ఇది
జావేద్ గారు, మామూలుగా ఈ బూట్ స్పేస్ అనేది ఎలా ఉంటుంది? మామూలుగా బూట్ స్పేస్ చూద్దాం.
సార్. ఎందుకంటే మా బూట్ స్పేస్ చాలా హెవీ సార్, చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
పర్ఫెక్ట్గా ఫ్యామిలీకి సెట్ అయ్యే బూట్ స్పేస్ ఉంటుంది. మీరు చూడొచ్చు 665 litres of boot space ఇది.
ఓకే, అవును.
చాలా పెద్దది, విశాలమైనది.
ఓకే, మనకు మామూలుగా ఛార్జింగ్ కూడా ఇక్కడే పెట్టేయచ్చు, ఇక్కడే ఉంటుంది.
ఛార్జింగ్ ఎక్కడ పెట్టాలి 9eకి?
ఎస్.
మీరు చూడండి, ఎక్కడ అనిపిస్తుందా?
లేదు, ఎక్కడ అంటే ఈ స్పేస్ ఏనా?
ఎక్కడ అనిపిస్తుందా మీకు? కాదండి, మీరు ఇక్కడ చూస్తే మనం ఛార్జింగ్ పోర్ట్ పెట్టేది కూడా ఇది కనిపించదు మీకు.
లేదా? ఎస్. ఓకే, ఒక్కసారి ఇట్లా రండి.
జస్ట్ ఇక్కడ ప్రెస్ చేస్తే ఇక్కడ ఛార్జ్ పెట్టవచ్చు.
ఓకే.
ఇది రెండు పోర్ట్స్ ఉంటాయి సార్. ఒకటి వచ్చేసి మీకు ఇది మనం ఇచ్చే ఛార్జర్ ఉంది కదా, వాల్ ఛార్జర్ పెట్టే పోర్ట్ ఇది, పోర్టబుల్ పెట్టి.
ఓకే. అవును.
ఒకవేళ మీరు డీసీ ఛార్జర్ వాడితే కమర్షియల్లో గన్ పెద్దగా ఉంటుందండి.
ఓకే.
ఈ రెండు పోర్ట్స్లో పెట్టాలి.
ఈ ఛార్జింగ్ బంకులు మామూలుగా బయట ఇప్పుడు రేర్గా దొరుకుతున్నాయి కాబట్టి ఈజీ అని చెప్పి.
మనకి చాలా ఉన్నాయి సార్. మన దగ్గర మహీంద్రా కస్టమర్స్కి మీ ఫర్ you app ఉంటుంది.
Yes.
యాప్ ఆఫ్టర్ రిటైల్ ఇన్స్టాల్ అయిన తర్వాత మీరు దాంట్లో through out pan India chargers ఎక్కడెక్కడ ఉన్నాయో మీరు చూడొచ్చు.
Yes.
అండ్ ఒకటి one of the interesting feature ఏంటంటే మన దగ్గర మ్యాప్స్ కూడా స్మార్ట్ మ్యాప్స్ ఉంటాయి.
Okay.
Smart route planning maps అంటాము. మీరు ఇక్కడ నుంచి ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్గా గోవా పెట్టుకున్నా కూడా మీ దగ్గర ఉన్న ఛార్జింగ్తో మీరు ఎంత వెళ్ళొచ్చు, ఎక్కడ మీరు ఛార్జింగ్ పెట్టుకోవాలి, ఆ వెయిటింగ్ టైం ఎంత, కాస్ట్ ఎంత కూడా మీకు మ్యాప్లో కనిపిస్తుంది.
Okay.
అలాగే మీరు యాప్లో కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్గా మీరు Vijayawada వెళ్తున్నారు, మీరు Vijayawada అని టైప్ చేస్తే అక్కడ ఎన్ని ఛార్జెస్ ఉన్నాయి Through అవుట్గా మీకు అక్కడ కనిపిస్తుంది.
Okay.
ఎందుకంటే దాంట్లో మనం ఛార్జ్ ఇన్ అని కొత్తగా ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసాం sir.
Okay. Okay. Yes. So చూస్తున్నారు కదా, ఒకసారి ఛార్జింగ్ ప్లేస్ చూడండి, అసలు కనిపించనే కనిపించట్లేదు. సో గెస్ చేయలేరు అనమాట. సో జావేద్ గారు, మామూలుగా ఇక్కడ ఇవి చూసుకుంటే ఇవన్నీ ఎల్ఈడి లైట్సే కదా?
LED sir, LED lights మీకు దీనివల్లే వెహికల్ డిజైన్ అంటే వెహికల్ డిజైన్ అండ్ మీకు ఇది సేఫ్టీ యాక్చువల్ వన్ ఆఫ్ చెప్పాలంటే ఎగ్జాక్ట్గా safety brake light, LED tail lamps ఉంటుంది.
Okay. Okay. సో ఎస్, మనం కింద ఇవి చూసుకుంటే
మీరు చూస్తే సార్ ఇది 19 inches alloy wheels వెహికల్కి.
okay.
ఎందుకంటే ఇది ఎలక్ట్రిక్ ఎస్యూవీ కాబట్టి, స్పోర్ట్స్ యూటిలిటీ వెహికల్ కాబట్టి దీని గ్రౌండ్ క్లియరెన్స్ కూడా మీకు 207 mm ఉంటుంది.
ఓకే.
అలాగే 19 ఇంచెస్ తయారు చేయడం జరిగింది. దీంట్లో ఇంకో ఇంట్రెస్టింగ్ ఫీచర్ ఏంటంటే ఎలక్ట్రిక్ వెహికల్ కాబట్టి మీకు బూట్ స్పేసే కాదు ట్రంక్ స్పేస్ కూడా ఉంటుంది.
వావ్,
150 litres, 150 litres <laughs> అది ఎందుకంటే సార్ ఎలక్ట్రిక్ వెహికల్స్లో మనం ఇలా స్పేస్ని కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు మీరు.
150 actually బయట నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అండ్ మీకు ఇంకోటి చూపిస్తాను,
కింద కూడా ఉందా?
ఇలా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ మనం వాటర్ అవుట్లెట్కి హోల్ కూడా పెట్టాము. మీరు ఈవెన్ దో ఐస్ క్యూబ్స్ పెట్టుకున్నా సరే ఇక్కడ నుంచి వాటర్ డ్రైన్ చేయొచ్చు.
ఎస్, ఎక్సలెంట్గా ఉంది యాక్చువల్లీ. ఈ స్పేస్ అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇక ఆటోమేటిక్ ఇదైతే ఇక మహీంద్రా సింబలే కదా.
Yes sir, infinity logo sir.
yes. Okay Javed గారు, ఫైనల్గా దీని కాస్ట్ ఎలా ఉంటుంది మామూలుగా?
సార్ ఇది 24.9 lakhs XEV 9e Pack 2, subject 20 to 25 lakhs మధ్యలో వచ్చే ఎలక్ట్రిక్ ఎస్యూవీ ఇది.
yes.
దీని ప్రాసెస్ సార్ మీరు మా డీలర్షిప్ విజిట్ చేయొచ్చు, మీరు బుక్ చేయొచ్చు. Depends on waiting period, colour availability బట్టి మీకు మేము రిటైల్ చేయొచ్చు.
ఓకే, సో ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ. చూస్తున్నారు కదా, ఇలాంటి ఇంకా మరిన్ని స్టోరీస్ కోసం చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కెమెరామ్యాన్ సంజయ్తో మీ జాకీర్ హుస్సేన్.